హోటల్ వెకెట్ చేయాలని డిసైడ్ అవుతుంది సమీరా. కానీ దానికి ముందు టీచర్ గురించి అభయ్కి కంప్లైంట్ చేయాలనుకుంటుంది. స్వాతి వాళ్ళమ్మ తులసిని టార్గెట్ చేసుకొని సమీరను కార్నర్ చేయాలని ప్లాన్ చేస్తాడు గోపాల్. అభయ్తో కాన్ఫరెన్స్ రూంలో మాట్లాడాలని వెయిట్ చేస్తున్న సమీరా ఫోన్ వైబ్రేట్ అవుతుంది. స్క్రీన్ మీద స్వాతి పేరు డిస్ప్లే కావడంతో కాన్ఫరెన్స్ రూంలోంచి బయటకు నడిచింది. ఆమె వెళ్లడం అభయ్ గమనించి అసలు ఆమె ఎందుకు వచ్చిందో ఎందుకు వెళ్ళిపోతుందో అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యాడు. ఫోన్ తీయగానే స్వాతి ఏడుపు విని సమీర కంగారు పడుతుంది. తులసి సీరియస్ కండిషన్ గురించి స్వాతి చెప్పడంతో వెంటనే హాస్పిటల్కి వస్తానని, భయపడొద్దని ఓదార్చింది. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగిన సమీరకి కాన్ఫరెన్స్ హాల్ నుండి వెళ్తున్న డెలిగేట్స్ కనిపించగానే మళ్లీ కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళింది. అందరూ డెలిగేట్స్ వెళ్ళిపోయాక కూడా అభయ్ ఇంకా కాన్ఫరెన్స్ రూంలోనే కూర్చొని ఉన్నాడు. సమీర తిరిగి వచ్చి ఇంతకు ముందు కూర్చున్న చైర్లోనే కూర్చుంది. కాసేపు ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా దిక్కులు చూస్తూ అప్పుడప్పుడు ఒకరినొకరు చూసుకుంటున్నారు. తను మాట్లాడాలని అభయ్ వెయిట్ చేస్తున్నాడని అర్థమైన సమీర గొంతు సవరించుకుంది. దాంతో అభయ్ అలర్ట్ అయి ఆమె వైపు చూశాడు. మీతో ఒక విషయం చెప్పాలి అని మెల్లగా అంది సమీర. అభయ్ క్యారియాన్ అన్నట్టు సైగ చేశాడు. సార్ మాట్లాడితే నోట్లో నుండి ముత్యాలు రాల్తాయా ఏంటి అని మనసులో వెటకారంగా అనుకొని, అది మీ అబ్బాయి గురించి. ఇందాక లిఫ్ట్లో ఆ ట్యూషన్ టీచర్ ఎవరితోనో మాట్లాడుతుంటే విన్నాను. తను మీ అబ్బాయిని బ్యాడ్గా ట్రీట్ చేస్తుంది అని అనిపించింది. Just keep an eye on her. ఇది మీరు కనిపించినప్పుడు ఎప్పుడైనా చెప్పొచ్చు, కానీ నేను ఈరోజు హోటల్ వెకేట్ చేస్తున్నా, అందుకే అని మాట్లాడడం ఆపేసింది. సమీర చెప్పే విషయం సీరియస్ అయినా ఆమెను దగ్గరగా చూడడంతో అభయ్ తన అందాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఆమె మాట్లాడేటప్పుడు ఆమె పెదాలు, కళ్ళ ఎక్స్ప్రెషన్ గమనిస్తున్నాడు. సమీర చెప్పింది మొత్తం విన్నాక అతని కళ్ల ముందు డల్గా ఉన్న చెర్రీ ఫేస్ ఫ్లాష్ అయింది. అందుకేనా ఇక్కడికి వచ్చాక చెర్రీ ఇంకా మూడీ అయ్యాడు. I will blast that lady అని అనుకున్నాడు. అభయ్ ఏదో పరధ్యానంలో ఉండడంతో సరే వచ్చిన పని అయిపోయింది అనుకుంటూ అక్కడి నుండి లేచి వెళ్ళబోయింది సమీర. అభయ్ వెంటనే తేరుకొని, miss, thank you and I owe you an apology అని మెల్లగా అనుకున్నాడు. సమీరా it's okay అన్నట్లుగా తలూపి అక్కడి నుండి వెళ్ళిపోతుండగా ఆమె మళ్లీ కనిపించదు అన్న ఆలోచన అభయ్కి రావడంతో చైర్లోంచి లేచి ఆమెను ఎలాగన్నా ఆపాలి అని చప్పున సమీర చేయి పట్టుకున్నాడు. అతని స్పర్శ సమీర గుండెవేగాన్ని అమాంతం పెంచేసింది. నిజానికి కోపం రావాలి కానీ ఆమెకు ఏదో తెలియని వింత ఫీలింగ్ కలిగింది. ఇద్దరి కళ్ళు కలిశాయి. అభయ్ కొంచెం తడబడుతూ, Don't go, please stay అని హస్కీగా అన్నాడు. అంత దగ్గరగా అతని బేస్ వాయిస్ వినడంతో సమీర ఒళ్లంతా వైబ్రేట్ అయ్యినట్టు ఫీల్ అయ్యింది. ఆ షాక్లోనే అభయ్ కళ్ళలోకి చూసింది. అతని చూపులు చాలా కొత్తగా ఉన్నాయి. ప్లీజ్ స్టే అని మళ్లీ రిపీట్ చేస్తూ ఆమె అరచేతిని నొక్కి వదిలాడు. ఇద్దరి శ్వాస ఒకరివి ఒకరికి తగులుతున్నాయి. ఆ మత్తులోనే ఆమె పెదాల వైపు చూశాడు. అవి అతన్ని దగ్గరకు రమ్మన్నట్టు పిలుస్తున్నాయి. సిచ్యువేషన్కి తగ్గట్టు దగ్గరగారా దగ్గరగారా దగ్గరగారావా అని Colgate ad ring tone play అవడంతో ఇద్దరూ నార్మల్ వరల్డ్లోకి వచ్చేశారు. డోర్ దగ్గర హోటల్ మేనేజర్ తడబడుతూ ఫోన్ సైలెంట్లో పెట్టడం గమనించి సమీరకు దూరంగా జరిగాడు అభయ్. సమీర మెల్లగా ఆ రూమ్ నుండి బయటికి నడుస్తూ మధ్యలో వెనక్కి తిరిగి చూసింది. అభయ్ మేనేజర్తో ఏదో మాట్లాడుతూ తన వంకే చూస్తున్నాడు. ఆ చూపులు ఆమెను గుచ్చుకున్నట్టు సమీర బుగ్గలు ఎర్రబడ్డాయి. తన ఫీలింగ్స్ అభయ్ ఎక్కడ కనిపెడతాడో అని గబగబా అక్కడి నుండి బయటకు వెళ్ళింది. సమీర నార్మల్ అవ్వడానికి కాస్త టైం పట్టింది. వెంటనే తులసి అత్తని చూడాలనుకొని స్వీటీకి మెసేజ్ చేసింది. నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను, తొందరగానే వచ్చేస్తాను, నా కోసం వెయిట్ చేయకుండా ఏదైనా ఆర్డర్ పెట్టుకొని తిను అని చెప్పింది. ఎక్స్పెక్టెడ్ అని వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చింది స్వీటీ. అప్పుడు తన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో గుర్తు తెచ్చుకొని చిన్నగా నవ్వుకుంటూ my Sweety Angel అని రిప్లై ఇచ్చింది. ఇంతలో క్యాబ్ రావడంతో క్యాబ్ ఎక్కేసి కొంత సమయానికి హాస్పిటల్ చేరుకుంది. ఎంట్రన్స్లో తన కోసం ఎదురుచూస్తున్న స్వాతి కనిపించింది. ఆమె పక్కనే గోపాల్ కూడా ఉండడంతో సమీర కాస్త కన్ఫ్యూజ్ అయ్యింది. తులసి అత్త గురించి వచ్చి ఉంటాడు అని అనుకుంది. సమీరను పట్టించుకోనట్టు గోపాల్ ఎటో చూస్తున్నాడు. సమీరను చూసి కన్నీళ్లు ఆపుకోలేకపోయిన స్వాతి తనని గట్టిగా హగ్ చేసుకుంది. స్వాతిని అలాగే పొదివి పట్టుకొని హాస్పిటల్లోకి తీసుకెళ్ళింది. లోపల తులసికి పెట్టిన ఎక్విప్మెంట్ వంక పరిశీలనగా చూసిన సమీరకి ఆమె కండిషన్ అర్థమైంది. పక్కన టేబుల్పై పెట్టిన రిపోర్ట్స్ని చేతిలోకి తీసుకోబోతుండగా ఆ రూంలోకి డాక్టర్ శశిధర్ వచ్చాడు. ఆయన అక్కడ చీఫ్ డాక్టర్. పేషెంట్స్కి బెస్ట్ సపోర్ట్ ఇస్తాడని అతనికి మంచి పేరుంది. శశిధర్ అక్కడ నిలబడి ఉన్న సమీర వంక ఆసక్తిగా చూశాడు. ఆమె చేతి నుండి రిపోర్ట్స్ తీసుకొని వాటిలో ఏదో రాసి తనతో పాటు వచ్చిన నర్స్తో తులసికి ఇవ్వాల్సిన మెడిసిన్స్ గురించి చెప్పాడు. ఇవన్నీ అయ్యేదాకా మాట్లాడకుండా కామ్గా ఉన్న సమీర తులసి తన మేనత్తని చెప్పి ఆమె కండిషన్ గురించి డాక్టర్ని ఎంక్వైరీ చేసింది. సమీర పొలైట్గా అప్రోచ్ అవ్వడం డాక్టర్ శశిధర్కి బాగా నచ్చింది. దానితో తులసి మెడికల్ కండిషన్ గురించి సమీరకు వివరించాడు. She needs urgent brain surgery. కాకపోతే ఆ సిస్ట్ హిప్పోకాంపస్ ఏరియాలో ఉండడం వల్ల చాలా కేర్ఫుల్గా సర్జరీ చేయాల్సి ఉంటుంది. It's needs special skill and expertise. ప్రపంచంలో ఇలాంటి రిస్క్ సర్జరీస్ కొందరే చేయగలరు అని డాక్టర్ శశిధర్ చెప్తుండగా ఆ రూంలోకి పద్మ, వాసుకి హడావిడిగా ఎంటరయ్యారు. వాసుకిని డాక్టర్ శశిధర్ గుర్తుపట్టాడు. ఆమె అతని మెడికల్ స్టూడెంట్. సమీరకు వాళ్ళని పట్టించుకునే ఇంట్రెస్ట్ లేదు. ఆమె ఆలోచనంతా తులసి అత్త చుట్టూ తిరుగుతోంది. సమీరతో డాక్టర్ శశిధర్ మాట్లాడడం వాసుకి నచ్చలేదు. అతను కూడా ఆమెకి ఫిదా అయిపోతాడేమో అనుకొని, హలో సార్, ఈమె మీకు తెలుసా అని సమీర వంక చూస్తూ అడిగింది వాసుకి. డాక్టర్ తెలియదన్నట్టు తలూపుతూ నవ్వేసి, let me guess, ఆమె బహుశా మోడలయ్యుంటుంది అని సరదాగా అన్నాడు. తనకి అంత సీన్ లేదు సార్, తను స్కూల్ డ్రాప్ అవుట్, పెళ్లి రోజుకే కడుపు తెచ్చుకుంది, బిడ్డ పుట్టాక అబ్స్కాండ్ అయ్యింది అని గుక్క తిప్పుకోకుండా సమీర చరిత్ర డాక్టర్కి అవసరమైనట్టు చెప్పింది వాసుకి. కుదిరితే ఆ హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్లి సమీర గురించి బ్యాడ్గా చెప్పాలన్నంత కసిగా ఉంది. ఆ మాటలు విని సమీర ముఖం చిన్నబోవడం గమనించిన డాక్టర్ ఆమె వంక జాలిగా చూసి, it's okay dear అని సమీర భుజం తట్టాడు. అది చూసి వాసుకి చాలా డిసప్పాయింట్ అయ్యింది. నేనింత చెప్పినా జాలి చూపిస్తున్నాడేంటి అని బాగా హర్టయింది. ఆ, మనమేం మాట్లాడుకుంటున్నాం? సర్జరీ గురించే కదా. Doctor Meera Gupta is the best choice, కానీ ఆమె అవైలబుల్గా లేరు అని అన్నాడు శశిధర్. నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.